కల్పన దగ్గర నుంచి తీసుకున్న డబ్బులతో కావాలని ఇంట్లో గొడవ పెట్టుకుని వేరే వెళ్లిపోతున్న మనోజ్, రోహిణి బండారం బయటపెట్టిన మీనా, షాక్లో ప్రభావతి. ఎందుకు మీనాకు వీళ్ళ బండారం ఎలా తెలిసింది? మరి మనోజ్, రోహిణి బయటకు వెళ్లాలనుకున్న ప్లాన్ మొత్తం తెలుసుకున్న ప్రభావతి ఏం చేస్తుంది? కల్పన దగ్గర నుంచి వీళ్ళు డబ్బెలా తిరిగి తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక మనోజ్, రోహిణి కల్పన వేటలో పడ్డారు. ఎలా అయినా కల్పన ఎక్కడుందో తెలుసుకుని కల్పనను కలిసి ఖచ్చితంగా తమకు రావాల్సిన డబ్బు తీసుకోవాలనుకున్నారు. ఇక ఆ క్రమంలోనే రోహిణి మనోజ్ తోటి కల్పన కలిసిన తర్వాత మీరు ఎక్కడా జాలి చూపించకుండా ఖచ్చితంగా తన దగ్గర నుంచి డబ్బు అయితే తీసుకోవాలి, సరేనా అని చెప్పని అంటుంది. అలాగే రోహిణి అంటాడు మనోజ్. ఇక బాలు కారులో వచ్చినటువంటి కల్పన ట్రావెల్ ఏజెన్సీకి వెళ్ళి తను యూకే వెళ్లాలనుకుంటున్నానని, అక్కడికి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని, దానికి సంబంధించి ఎంత అమౌంట్ అవుతుందో కనుక్కొని కట్టేస్తుంది. తర్వాత ఆల్రెడీ అప్పటికే మనోజ్, రోహిణి అక్కడికి విజిట్ చేసి కల్పన డీటెయిల్స్ కోసం అడగడంతో ఇక ఏజెన్సీ అమ్మాయి కల్పన గురించి మనోజ్ వాళ్ళకి చెప్తుంది. తను ఎక్కడ స్టే చేస్తోంది ఏంటి చెప్పేసరికి వీళ్ళు వెళ్ళి డైరెక్ట్గా కల్పననే కలుస్తారు. కల్పన మనోజ్ని చూసి షాక్ అవుతుంది. ఏంటి మనోజ్, ఏంటిలా వచ్చావు అనగానే నా డబ్బు తీసుకుందామని వచ్చాను అని అంటాడు. నీ డబ్బా? నీ డబ్బు ఎక్కడుంది నా దగ్గర అనగానే నువ్వు తీసుకెళ్లిపోయిన నలభై లక్షలు నావే కదా, వాటితోనే కదా ఈరోజు ఇంత భోగం వెలగబెడుతున్నావు అని అంటే రోహిణి కల్పనను పట్టుకుని జుట్టు పట్టుకుని ఈడ్చితే అప్పుడు అన్నీ బయటకు వస్తాయి అంటుంది. అంత సీన్ లేదు, నీకు కావాల్సింది నీ డబ్బు అంతే కదా, వాటితో నేను దగ్గర దగ్గరగా మూడు నాలుగు కోట్లు సంపాదించుకున్నాను, నాకు ప్రాబ్లం లేదు, నీ నలభై లక్షలు నీ మొహాన్ని కొడతాను, రేపు పొద్దునొచ్చి తీసుకుపోండి అని చెప్పని అంటుంది కల్పన.
అలా అంటున్నటువంటి కల్పన మాటలు విని రోహిణి ఇచ్చేసేయ్, ఇచ్చేస్తే మేము తీసుకుని వెళ్ళిపోవడానికే వచ్చాం అని చెప్పేసేసి ఇక అనేసరికి వెంటనే ఇక కల్పన అయితే చెప్పాను కదా ఉదయమే వచ్చి తీసుకెళ్ళండని అంటుంది. ఇక ఉదయాన్నే మనోజ్ ఇంకా రోహిణి ఇద్దరు కూడా గబగబా రెడీ అయి బయలుదేరిపోతారు. ఎక్కడికి రా మనోజ్, ఉదయాన్నే బయలుదేరారు అని అంటే రోహిణికి పార్లర్లో పనుందంట మమ్మీ, పనుందంటమ్మా అంటాడు. మరి నువ్వెక్కడికి, పని పాట ఏమీ లేదు కదా అంటుంది ప్రభావతి. ఇలా ఇలా అంటున్న వాళ్ళందరి నోర్లు మూయించటానికే నేను ఇప్పుడు బయలుదేరాను అంటాడు. ఏంటి అందరి నోర్లు మూయించటానికి బయలుదేరావా, ఎక్కడికి బయలుదేరావు, ఎవరి నోర్లు మూయిస్తావు అని చెప్పని అంటూ ఉంటే చెప్తా, అందరికీ సమాధానం చెప్తా అంటూ ఉండగానే ఇక సర్లే గాని నువ్వు అందరి నోర్లు మూయించినప్పటి సంగతి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు అంటే ఉద్యోగం కోసమమ్మా అంటాడు. సర్లే అయితే అని చెప్పి ప్రభావతి ఇక వాళ్ళని పంపించేస్తుంది. ఈలోపు రోహిణి బయటికి రాగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎక్కడ కల్పన దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు తీసుకోటానికి వెళ్తున్నామని చెప్పి చెప్పేస్తారనని టెన్షన్ పడ్డాను తెలుసా అంటే, ఏ ఏమైంది రోహిణి, వాళ్ళకి ఎప్పటికైనా చెప్పాల్సిందే కదా, నన్ను పద్దాక లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అంటున్నాడు బాలుగాడు, వాడికి మొహాన ఈ డబ్బులు తీసుకొచ్చి కొడితే అప్పుడు నన్ను ఒక మాట అనడు కదా అంటే, ఏంటి ఈ ఆలోచనలు, పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావా అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు రోహిణి అంటే, మరి లేకపోతే ఏంటి, కల్పన డబ్బిస్తే ఆ డబ్బు తీసుకొచ్చి ఇంట్లో ఇస్తారా, అన్న మాటలేవి వెనక్కి రావు, పైపెచ్చు ఇప్పుడు ఆ డబ్బు పూర్తిగా నాలుగు వాటాల్లోకి మారిపోతుంది, మనకేం మిగులుతుంది, గుండు సున్నా అంటుంది. మరి ఇప్పుడు ఈ డబ్బు సంగతి ఇంట్లో చెప్పొద్దంటావా అనగానే, చెప్పొద్దనే కదా చెప్తున్నాను, సైలెంట్గా ఆ డబ్బు మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఇంట్లో గొడవ పెట్టుకోబోతున్నాం, అలా గొడవ పెట్టుకోవడానికి కారణం కూడా బాలునే అవ్వాలి, అలా గొడవ పెట్టుకున్న తర్వాత మనం ఇంట్లో నుంచి వేరు కాపురం వెళ్ళిపోబోతున్నాం, అక్కడికి వెళ్ళి ఈ డబ్బుతో మనం బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాం అంటుంది. వావ్ రోహిణి, నిజంగా నీ మైండే మైండ్ తెలుసా, ఎంత బాగా ప్లాన్ చేసావు, సరే అయితే నేనైతే ఎవ్వరికీ చెప్పను అంటాడు మనోజ్. ఇదంతా కూడా రోహిణి మనోజ్ బయటకొచ్చి అంటే గుమ్మంలో నుంచి బయటకొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ నుంచి ఇద్దరూ కలిసి కల్పన దగ్గరికి బయలుదేరతారు. అలా బయలుదేరిన తర్వాత ఇక ఇద్దరూ కలిసి కల్పన దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. కల్పన అయితే ఇద్దరికి కాఫీ ఆఫర్ చేస్తుంది. కాఫీ తాగిన తర్వాత నీ బిజినెస్ ఎలా సాగుతోంది అంటే, I'm fine, చెప్పాను కదా సెటిల్ అయిపోయాను, ప్రాబ్లం ఏమీ లేదు, కాకపోతే ఆ రోజు నీకు చెప్పి నేను ఇదంతా చేసినట్టయితే బాగుండేది, అప్పటి నుంచి నీకు షేర్ కూడా ఇచ్చినట్టయితే బాగుండేది, బట్ ఇప్పుడు నీ డబ్బు నీకు ఇచ్చేస్తున్నాను, దాంతోపాటు ఇంకో పది లక్షలు అదనంగానే ఇస్తున్నాను, తీసుకో మనోజ్ అని చెప్పని అంటుంది కల్పన. Thanks కల్పన అనేసి ఇక డబ్బు తీసుకుని మనోజ్ రోహిణి బయలుదేరిపోతారు. ఇద్దరూ కలిసి ఇంటికొస్తారు. ఇంటికొచ్చిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళ గదిలోకి తీసుకెళ్లిపోతుంది రోహిణి అయితే ఆ డబ్బు మొత్తాన్ని. అలా తీసుకెళ్లిన తర్వాత ఇక గదిలో జాగ్రత్తగా తన బట్టల కింద మొత్తం సర్దేస్తుంది. సర్దేసి బయటకు వచ్చేటప్పుడు బయట అంటే గదిలోంచి బయటకు రావడానికి ముందు మనోజ్తో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మనోజ్ కూడా రోహిణి మీద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ప్రభావతి వచ్చి ఏమైంది మీ ఇద్దరికి, ఎందుకు ఇలా అరుచుకుంటున్నారు అని చెప్పానంటే, లేకపోతే ఏంటత్తయ్య ఇరవై నాలుగు గంటలు మాటలు పడుతూ ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏముంది అసలు మాకు అని అంటే, ఇప్పుడు ఎవరేమన్నారమ్మ రోహిణి నిన్ను అని చెప్పానంటే, మొన్నటి వరకు లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అన్నాడు, ఇప్పుడు గుడి ముందు అడుక్కునేవాడా అడుక్కునేవాడా అంటున్నాడు. గౌరవం మర్యాద లేని చోట మేం ఉండి మాత్రం ఉపయోగం ఏంటి అని అంటూ ఉంటే, అవన్నీ మాటలు పడే బదులు వాడు ఉద్యోగం చూసుకోవచ్చు కదా అని అంటుంది ప్రభావతి. తాను ఉద్యోగం చెయ్యకపోయినా నేను పెంచుకుంటానాంటీ, కానీ ఇక్కడుండి నేను పెంచుకున్నా కూడా తన ఉద్యోగం గురించే తప్ప వేరే ప్రస్తావన రాదు. అందుకే మేమే వేరే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అని చెప్పని అంటే, ఒరే మనోజ్ ఏంట్రా ఇది అని చెప్పని అంటుంది. అవునమ్మా, మేమే వేరే వెళ్ళిపోతాం. బాలుగాడనే మాటల వల్ల నాకు రోహిణికి మధ్య ఎప్పటికప్పుడు గొడవలు వస్తూనే ఉన్నాయి అని చెప్పని అంటుంది అంటాడు మనోజ్ అయితే. అంటే ఇప్పుడు మీరిద్దరూ బయటకు వెళ్ళిపోవాలని చెప్పి నిర్ణయించుకున్నారా అని అంటుంది ప్రభావతి. అవునాంటీ, నిర్ణయించుకోవాల్సి వస్తోంది. ఏం చేయమంటారు? ఇరవై నాలుగు గంటలు ఇక్కడుండి మాటలు పడే బదులు ఉన్న దాంట్లోనే పచ్చడి మెతుకులైనా తింటాం, అది కూడా ప్రశాంతంగా తింటాం. ఇక్కడ మాటలు పడుకుంటూ కూర్చోవాల్సిన అవసరం మాకు లేదాంటీ అని చెప్పని అంటుంది. అయ్యో అయ్యో ఏంట్రా మనోజ్ ఇది, నువ్వు లేకుండా నేనెలా ఉండగలనరా అంటూ ఉంటే, ఎంతసేపు మీ చాటు బిడ్డగా ఉంచేసుకోండి, ఇక ఎప్పటికీ మనోజ్ బాగుపడాలని చెప్పి మీరు అనుకోవట్లేదని నాకు అర్థమవుతోంది అని చెప్పని అంటుంది రోహిణి. నేనెందుకు అలా అనుకుంటానమ్మా అంటూ ఉండగానే ఇక రోహిణి లోపలికి వెళ్లి సర్దు పెట్టుకున్నటువంటి చీరలు బట్టలు అన్నీ కూడా బ్యాగుల్లో పెట్టేసుకుని గబగబా బయటికి సూట్ కేసులు తీసుకొచ్చేస్తుంది. మనోజ్ ఏమి మాట్లాడకుండా నుంచుంటాడు. ఒరేయ్ ఏమి మాట్లాడవేంట్రా అని చెప్పనంటూ, రోహిణి మీ నాన్నని తీసుకురమ్మన్నానని కావాలని ఇదంతా చేస్తున్నావు కాదు అంటుంది. మా నాన్నకి దీనికి ఏంటి సంబంధం ఆంటీ? అయినా నాకు విషయం తెలియక అడుగుతాను, మీ అబ్బాయి ప్రేమించాడని చెప్పి నాకు ఇచ్చి పెళ్లి చేశారా, లేకపోతే నా వెనకున్న ఆస్తిని చూసి పెళ్లి చేశారా అంటుంది. అదేంటమ్మా అలా అంటావు అని చెప్పని అంటే, మరి లేకపోతే ఈ ఎదురుగా ఉన్న కోడల గురించి పట్టించుకోరు గాని కోడలు తండ్రి రావాలి కోట్లు తేవాలి అని చెప్పని అంటున్నారు. నేను కాబట్టి మంచిదాన్నే ఊరుకున్నాను, కానీ అదే ఇంకో కోడలైతే వెళ్లి కేసు పెట్టుండేది. ఎందుకు, శృతి అయినా సరే ఖచ్చితంగా కేసు పెట్టుండేది, వరకట్నం కోసం వేధిస్తున్నారని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇక ఇద్దరు బయలుదేరి అన్ని బయట పెట్టుకుంటూ, బాలు వల్ల ఈ ఇంట్లో రేపు రవి శృతి కూడా బయటకు వెళ్ళిపోతారు అంటూ ఉంటే వెంటనే వెనక నుంచి చప్పట్లు కొట్టుకుంటూ వస్తుంది మీనా. బాలు మీనా వంకే చూస్తూ ఉంటాడు. ఇది నన్ను ఫోన్ అడిగి తీసుకుని వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మీనా వంక చూస్తూ ఉంటే మీనా చప్పట్లు కొట్టుకుంటూ వస్తుంటే, ఏమే వాళ్ళు వెళ్ళిపోతుంటే నీకంత సంతోషంగా ఉందా, చప్పట్లు కొడుతున్నావు అంటుంది. ఆగండి అత్తయ్య, ఎందుకు కంగారు పడుతున్నారు అంటూ, ఏంటి రోహిణి, కేవలం మా ఆయన అన్న మాటల వల్లే మీరు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు అంతే కదా, అంతకుమించి ఏమీ లేదు కదా అని అంటుంది. అంతే, అంతకుమించి ఏముంటుంది అని చెప్పనంటే, మీ దగ్గర ఏమైనా మాకు చెప్పాల్సిన విషయాలున్నాయా అంటే ఈ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాల్సిన విషయాలున్నాయా అంటుంది. ఏం విషయాలుంటాయి, ఏమీ లేవు అని చెప్పని అంటే, సరే అయితే అత్తయ్య ఒక్కసారి మీరే ఈ సినిమా చూసి అప్పుడు చెప్పండి అంటుంది. సినిమానా? ఏం సినిమా అది? నా కొడుకు వెళ్ళిపోతుంటే నువ్వు ఇప్పుడు నాకు సినిమాలు చూపిస్తావా అంటే, అబ్బా ప్రభ ఏమి ఇస్తోందో చూడొచ్చు కదా అని చెప్పని అంటాడు సత్యం. ఇక అది ఓపెన్ చేసి, అంటే ఫోన్ ఓపెన్ చేసి అందులో ఉన్న వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో కల్పనతోటి వీళ్ళిద్దరూ వెళ్ళి మాట్లాడటం, కల్పన నలభై లక్షలకి బదులు యాభై లక్షల రూపాయలు ఇవ్వటం, ఆ డబ్బు తీసుకుని వచ్చేసి ఇంట్లో వాటిని దాచిపెట్టుకోవటం, మొత్తం అంతా కూడా క్లియర్గా వీడియోలో ఉంటుంది. వీళ్ళిద్దరూ ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను.
డబ్బు తీసుకొచ్చుకుని ఇంట్లో కావాలని గొడవ పెట్టుకుని ఆ డబ్బుతో ఇంట్లోంచి వెళ్లిపోవాలనేది వీళ్ళ ప్లాన్ అని చెప్పని అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏరా మనోజ్, రోహిణి చెప్పిందల్లా చేస్తున్నావా? ఇదేనా నీకు నేను నేర్పించింది? ఏ రోహిణి, డబ్బు వచ్చేసరికి ఈ ఇల్లు పనికిరాకుండా పోయిందా అని చెప్పేసేసి ఇక ప్రభావతి రోహిణి మనోజ్కి గట్టి క్లాస్ ఇచ్చి వాళ్ళ దగ్గరున్న డబ్బు బయటకు తీస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి అయితే. మీనా రోహిణి వంక చాలా సీరియస్ గా చూస్తుంది. రోహిణి కూడా మీనా వంక చాలా సీరియస్ గా చూస్తుంది. మరిప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఎటువంటి గొడవలు జరగబోతున్నాయి? మరిప్పుడు డబ్బు వచ్చింది కాబట్టి ప్రభావతి ఎవరికి ఎలాంటి న్యాయం చేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.